దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ దేవుని సన్నిధిలో ఎదుగుతూ అనుదినం ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నారని, ప్రార్థిస్తున్నారని, ఇదిగో ఆయనతో పాటు అంటుకట్టబడి జీవిస్తున్నారని మేము విశ్వసిస్తున్నాం, నమ్ముచుంటున్నాం. మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై, మీరు ఇచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయలాగున, ఆయన మీ పక్షాన కదులులాగున మేము దేవునికి మొర్ర పెడుతుంటున్నాం. మీరు కృంగిపోక, అధైర్యపడక దేవుని వైపు చూస్తూ ముందు కొనసాగిపోవాలని ప్రభు నామం పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుకొనిచున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే అనుదినము దేవుని వాగ్దానాన్ని మనం వింటున్నప్పుడు అది వినడం మాత్రమే కాకుండా దాన్ని మనం పొందుకొని ఉన్నామని నమ్మిన ఎడలైతే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. ఎందుకంటే మనం విశ్వసించిన ప్రకారం మాత్రమే మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. అవి అద్భుత కార్యాలైనను, సూచక క్రియలైనను, మహత్కార్యాలైనను దేవుడు మన జీవితంలో జరిగించాలి అని అంటే ఖచ్చితంగా మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ వస్తాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము జ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు రాసినటువంటి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 20వ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నీకున్నటువంటి పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి స్థితిగతులను బట్టి నువ్వు ఆయా శ్రమల గుండా, ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా వెళ్తూ దేవుని దగ్గర నుంచి సహాయం కోసం ఎదురు చూస్తూ నువ్వు ఉన్నటువంటి ఆ నమ్మకమైన బుద్ధిని బట్టి, స్థిరమైన బుద్ధిని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నేను నమ్ముచున్నాను, మీరందరూ దేవునిలో ఎదుగుతున్నారని విశ్వసిస్తున్నాను. దేవుని నమ్మకంగా ఉన్నారని, దేవుని సన్నిధిలోనే మీరు గడుపుతున్నారని, శ్రమ వచ్చినప్పుడు మనుషుల వైపు కాకుండా, పరిస్థితుల వైపు కాకుండా దేవుని వైపు చూస్తూ నమ్మకంగా మీ కార్యాన్ని, క్రీస్తు మీకు అప్పచెప్పిన పనుల్ని మీరు నిర్వర్తిస్తున్నారని నేను ప్రభు ఎదుట విశ్వసిస్తున్నాను, రూఢిగా నమ్ముచున్నాను కూడా. ఆ రకంగా మీరు ముందు కొనసాగిపోవాలని కూడా కోరుకుంటున్నాను. ఇదిగో మీ నమ్మకానికి ప్రతిగా దేవుడు మీకు ఘనతను అనుగ్రహించబోతున్నానని చెప్తున్నాడు. ఈ దినముల నుండి నువ్వు నీ పరిస్థితులు మారుతాయని ఎదురు చూస్తున్నావో, దేవుడు ఈ దినాన్ని నీకు ఇస్తున్న జవాబు, నీ కష్టదినాలు, నీ ఇరుకులు, ఇబ్బందులు అన్నిటిని ఆయన తీసేసి ఇదిగో నీకు దీవెనలను అనుగ్రహించబోతున్నాడు. నీ నమ్మకానికి ఇదిగో ప్రతిగా ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇదిగో నువ్వు కార్చిన కన్నీరు ఏదైతే ఉందో ఆల్రెడీ నువ్వు వెల చెల్లించేస్తున్నావు. ప్రభు సన్నిధిలో నువ్వు కార్చిన ప్రతి కన్నీరు, ఇదిగో నీ కన్నీటి బొట్టు నీ చెంపల మీదకి వస్తున్నప్పుడు ఆరిపోతుందేమో, కానీ దేవుని సన్నిధిలో అది ఎంత మాత్రమూ తుడిచివేయబడదు. ఆయన దాన్ని భద్రముగా సేవ్ చేసుకుని ఉంటున్నాడు. దాన్ని భద్రంగా ఆయన దాన్ని ఇదిగో కాపాడుకుంటాడు. నువ్వు కార్చిన కన్నీరు నిమిత్తమై ఆయన నీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. నీ జీవితంలో మేలులను, సంతోషకరమైన ఆనవాళ్లను కనబరచబోతున్నాడు. నీవు కార్చిన ప్రతి కన్నీరుకి ఇంక నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను దీవెనలు పొందాలంటే, నేను నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో ఆశీర్వదింపబడాలంటే ఏం చేయాలా అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు కార్చిన కన్నీరుని దేవుడు చూసి ఉంటున్నాడు. నువ్వు ఒంటరిగా ఎవ్వరూ లేని సందర్భంలో దేవుని సన్నిధిలో మొరపెట్టిన రీతిని బట్టి, అందరూ ఉన్నా కూడా ఒంటరి స్థితిలో ఉండి ఏడ్చిన రీతిని బట్టి దేవుడు నీ వైపు చూస్తున్నాడు. దేవుడు నీ వైపు చూశాడు, నిన్ను గమనించాడు. ఈ దినాన నీ వాక్యాన్ని వినడానికి దేవుడు నీకు కృప చూపించాడు అని అంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఈ దినమున ఎంతోమంది సజీవ లెక్కలో లేరు, కానీ నువ్వు నేను సజీవ లెక్కలో ఉన్నాం. నువ్వు నేను ఎంత మాత్రం మంచివారము కాకపోయినప్పటికీ కూడా ఆయన ఉచిత కృప చేతిలో మనల్ని నిలబెట్టుకుని ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించాలి. పరిస్థితిలో ఆందోళనకరమైన వాతావరణం నీ కుటుంబంలో, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి నీ ఉద్యోగ సమస్యలను బట్టి కానీ, ఇదిగో నీ వ్యాపారంలో కానీ, ఎక్కడైనా ఆందోళనకరమైన సమస్యలు నువ్వు చూచినట్లయితే, ఆ పరిస్థితులు, ఆ వాతావరణాన్ని నువ్వు గమనించినట్లయితే భయపడకు, అధైర్యపడకు. ఇదిగో నీకు కలిగిన ప్రతి రకమైన కష్టానికి రెట్టింపు రకమైనటువంటి దీవెనలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు నమ్మకంగా దేవుని ఎదుట ఉండిన దీన్ని బట్టి, నమ్మకంగా నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టిన రీతిని బట్టి, మనుషుల వైపు కాకుండా దేవుని వైపు చూస్తూ నడిచిన దీన్ని బట్టి ఈ దినాన్ని దేవుడు నిన్ను హెచ్చించబోతున్నానని చెప్తుంటున్నాడు. ఈ దినాన్ని ఎవరైతే ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఈ వాక్యాన్ని వింటున్నారో నీకు ఒక శుభవార్త. నీ నమ్మకానికి ప్రతిగా దేవుడు నీకు దీవెనలు మెండుగా కలుగజేయబోతున్నాడు. ధైర్యం కలిగి ఆయన సన్నిధిలో నీ కష్టాలని నువ్వు ఒప్పుకున్న రీతిని బట్టి, నీ పాపాలని నువ్వు విడిచిపెట్టి, ఇదిగో నీ దేవుని ఎదుట నిందారహితుడుగా, నిర్దోషిగా, నమ్మకంగా నువ్వు బ్రతుకుతున్న రీతిని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మరి ఈ దినాన ఎంతమంది బిడ్డలైతే జన్మదినము, వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు అందరూ ఆశీర్వదింపబడాలి. మీ అందరి తలల మీద గొప్ప గొప్ప ఆశీర్వాదాలు వచ్చునుగాక. మరిన్ని సంవత్సరాలు మీరు దేవునిలో ఎదుగునట్లుగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. నూతన సంవత్సరంలో దేవుడికి మీరు దగ్గరగా బ్రతకాలని ప్రభు నామం పేరట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. మరి మీకున్న ఇరుకులు, ఇబ్బందులు ఏవైనా సరే మీరు నమ్మకంగా ఉన్న దాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఈ దినాన ఆశీర్వదించబోతున్నానని చెప్తున్నాడు. మీరు ఊహించని దానికంటే రెట్టింపు ఆశీర్వాదాలు, మెండైన దీవెనలు పొందబోతున్నారు. అట్లు మీరు ముందు కొనసాగుతూ ఇంకా దేవునిలో నమ్మకంగా ఎదగాలని ప్రభు నామం పేరిట మేము బ్రతిమలాడుకొంచున్నాం. రండి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యానైనా ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నీ బిడ్డలతో మాట్లాడడానికి నీవు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. పరిశుద్ధ ఆత్మదేవా, నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఏ బిడ్డలు ఏ కష్టముల్లో, ఏ ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఈ దినం నీ వైపు చూస్తుంటున్నారో బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలు నమ్మకంగా ఉండిన దాన్ని బట్టి, నీ ఎదుట యథార్థముగా ప్రవర్తించిన దాన్ని బట్టి ప్రభా, ఈ దినాన్ని నువ్వు ఆ బిడ్డలకు మెండైన దీవెనలు అనుగ్రహిస్తానని సెలవిస్తున్నావు. ప్రభా, నా బిడ్డలు దీవెనలు కాదు ప్రభా, ఆశీర్వదింపబడదురు కాక. మెండైన మెండైన ఆశీర్వాదమైనటువంటి స్థితిలో బిడ్డలు ఉందురుగాక. బిడ్డలకి ఎటువంటి కష్టము నష్టము ఈ దినమును యేసు నామములో తీసివేయమని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డలు ఎంతమంది అయితే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో సంపూర్ణమైన ఆరోగ్య స్థితికి వారు వచ్చుదురుగాక. ఎంత దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య పరిస్థితులను యేసు నామములో ఆ పరిస్థితుల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకు విరుద్ధంగా పోరాడుతున్న ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలని యేసు నామములో లయము చేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఈ దినాన ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి నాయన క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించింది. దారిలో ఎటువంటి అపాయకరమైన ఇరుకులు ఇబ్బందులు కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసు నామంలో లయము చేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. నీ సేవల ఆటంకాలను కలిగిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలని, అయా ఎంతమంది సేవకుల కుటుంబాలని, అయా సంఘాలని, సంఘ నాయకుల్ని, సంఘ కాపరులను వేధిస్తున్న ప్రతి రకమైనటువంటి మత విద్వేషాన్ని కలిగిస్తున్న దురాత్మలు, మనుషులు మాటల నుండి పనిచేస్తున్న దురాత్మలు యేసు నామంలో లయమై కాలిపోవునుగాక. నీ సంఘాల్లో ఆరాధన జరుగునట్టుగా ప్రభువా నీవు అయ్యా నాయన ఆ సంఘాన్ని లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఈ దిన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి బిడ్డలకి ప్రభువా వాళ్ళ ప్రయత్నాన్ని సఫలీకృతం చేయండి, మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆయా ట్రాన్స్ఫర్స్ విషయంలో ఎదురు చూస్తున్న వారి బిడ్డలకి ప్రభువా వారు కోరుకున్న రేవుకు వారు చేరుదురుగాక. మరి ఆర్థిక సంబంధమైన ప్రవణ వనరుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఒక్కదారి మూసుకున్న ప్రభువా ఇదిగో ఎన్ని డోర్స్ క్లోజ్ అయినను ప్రభువా నీవు వారికి ప్రభువా ఏర్పరచబడిన మార్గాన్ని తెరవమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభు. నీ సహాయాన్ని అనుగ్రహించండి. మరి ఈ దినమందు ప్రభువా బిడ్డలు ఏ ప్రయత్నాలు చేసినా అందులో మంచి ప్రభావమైన విజయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఏదైనా అదర్ కంట్రీస్కి వెళ్ళి ప్రభావాన్ని ఉద్యోగం చేయాలని చదువుకోవాలని ఆశపడుతున్న బిడ్డలకు వీసా ప్రాబ్లమ్స్ కలిగిస్తున్న ప్రతి రకమైన ఆటంకాలను తొలగించి బిడ్డలందరూ అక్కడ సంతోషంగా ప్రభావం ఉద్యోగం చేసుకున్నట్లుగా, చదువుకున్నట్లుగా, అక్కడ వారికి కావాల్సిన సకల విధమైన వనరుల్ని నీవే ప్రభావం సమకూర్చి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ దినమందు వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల్ని ప్రభువుని జ్ఞాపకం చేసుకోండి. నూతన సంవత్సరం దయాకిరీటంగా నువ్వు ఇచ్చిన దంపతులను బట్టైనను, జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలను బట్టైనను నీవు ఆశీర్వదించి ఈ నూతన సంవత్సరంలో బిడ్డలు ఇంకా నీకు దగ్గరగా బ్రతికి ప్రభువా నీ సన్నిధిలో ఎదుగునట్లుగా బిడ్డల్ని కాపాడండి. మరి అదే రకంగా ప్రభువా అనేక రకమైనటువంటి మాంత్రిక చేతబడి చీకటి శక్తుల ద్వారా బాధపడుతున్న వారు ఎంతమంది అవుతున్నారో వాటన్నిటి నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలకి సంపూర్ణమైన విడుదల, ఏ దుష్టుడు ఏ దురాత్మ ఆ బిడ్డల కుటుంబాన్ని తాకకుండా నీ కంచి ఉంచమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ దినమున ప్రభువా మా దేశం మీద జరుగుతున్న ప్రతి రకమైన పరిస్థితులు నీ చేతులకు అప్పచెప్తుంటున్నాం. మా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిస్థితులు నీ చేతులకు అప్పచెప్తుంటున్నాం. సకల విధమైన వాటి పరిస్థితుల మీద ఆధిపత్యత వహించి ప్రభువా రాజ్యాల మీద రాజ్యాలు, ప్రభుత్వాల మీద ప్రభుత్వాలు లేస్తుండగా ఎల్లరిని ఆటపాటలని ప్రభువా సమస్త విధమైన కల్మషాన్ని తొలగించి శాంతిబద్ధంగా సమస్తమైన పరిస్థితులని ప్రభువా ఆధిపత్యంలోకి నీ ఆధీనంలోకి తీసుకుని నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం.
మరి ప్రభువా మా బిడ్డలందరినీ నీ చేతులకు అప్పచెప్తుంటున్నాం. మరి ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ ఎంతమంది అయితే ఈ వీడియోస్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడి వారి తరతరాల వరకు దీవెనకరంగా మెండైన దీవెనలు బిడ్డల కుటుంబ జీవితాల్లోకి వచ్చునుగాక. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు అందరికీ మంచి సాటైన సహభాగ ప్రవణైన సహభాగాన్ని నీవు పంపించమని, ఏర్పాటు చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ప్రవరణ ఎంతమంది అయితే గర్భఫలాలు లేక బాధపడుతున్నారో మంచి గర్భఫలాన్ని అనుగ్రహించండి. ప్రవణ గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ఎంతమంది అయితే బిడ్డలు ప్రవరణ ఈ దినాన్ని సన్నిధిలో ఆత్మ కోసం మొరపెడుతున్నారో కొలతలు లేని విస్తారమైన ఆత్మను బిడ్డల మీద కుమ్మరించి నీ సేవలో బహుబలముగా వాడుకోండి. తల్లిదండ్రుల్ని, ఆత్మీయుల్ని, స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని, రక్త సంబంధికుల్ని ప్రవణ బిడ్డల్ని కోల్పోయిన బిడ్డలు ఎంతమంది అయితే ప్రభు నీ ప్రార్థనలు ఏకీభవించి కన్నీరు కారుస్తున్నారో బిడ్డలను ధైర్యపరిచి ముందున్న భవిష్యత్ కాలంలో గొప్పవారిగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తున్నాం. సకల విధములైనటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల నుండి బిడ్డల్ని దూరపరిచి నీ సన్నిధిలో ఎదుగునట్లుగా బిడ్డల్ని కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ మా ప్రియుడును ప్రియరక్షకుడును అతి సుందరుడును ధవళవర్ణుడైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన దివ్యమైన నామమున ఈ ప్రార్థన విన్నపములడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియులారా గమనించండి, ఈ క్రీస్తు పరిచర్య మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అనుదినము వింటున్నటువంటి దేవుని వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఈ కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తద్వారా మేము మీకోసం మొరపెడతాం దేవునికి నమ్మకంగా. కృప మనందరికీ తోడైండును గాక. ఆమెన్.